నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ ట్వంటీ త్రీ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అయ్యో శంకర్, ఏమిటి నీకు ఈ పరిస్థితి? నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండడం ఏమిటి? ఆ ఈడియట్ సూర్య నీపై కేసు పెట్టడమేమిటి అని చాలా బాధని యాక్ట్ చేస్తూ శంకర్ చేతిని భుజంపై వేసుకుని చిన్నగా నడిపించుకుంటూ తీసుకువెళ్తోంది మేరీ. మేడం, మీరు నా కోసం వచ్చారా? తెగ ఫీల్ అయిపోతూ అంటున్నాడు శంకర్. అవును శంకర్, నీకోసమే వచ్చాను. నేను చెప్పాను కదా నువ్వంటే నాకు చాలా ఇష్టమని. మేడం, నేను కూడా మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతున్నాను. నన్ను ఇంతలాగా అర్థం చేసుకునే మీరు దొరకడం నా అదృష్టం. కళ్ళు పెద్దవి చేసుకుని మేరీ వైపు చూస్తూ అంటున్నాడు శంకర్. నిష్ఠదరిద్రుడా, ఏమిట్రా బాబు ఆ చూపు? చిచ్చి, ఎంతోమంది మగవారిని చూసిన నాకే నీ చూపులు భరించలేని విధంగా ఉన్నాయి. సూర్య ఇదంతా చెయ్యమన్నాడు కాబట్టి చేస్తున్నాను. నీకు సరైన స్పాట్ పెట్టడానికి మాత్రమే బయటికి తీసుకువచ్చాము. అప్పటి వరకు ఈ లవ్ డ్రామా ఆడుతూ నీ హింస భరించాల్సిందే అనుకుంటూ శంకర్ వైపు ప్రేమగా చూస్తున్నట్టు చూస్తూ, అసలు ఏమైంది శంకర్, ఇదంతా ఏమిటి? నువ్వు మీ ఆవిడని గృహ హింసకి గురి చేశావా? పైగా హెరాస్మెంట్ చేశావని కూడా చెప్తున్నారు, నిజమా? అసలు తనకి ఏమీ తెలియనట్టు ఆశ్చర్యంగా అడుగుతున్నట్లు అడిగింది మేరీ. మేడం, మీరవన్నీ నమ్ముతున్నారా? అదే నన్ను రోజు హింస పెట్టేది. ఆ సూర్యగాడికి దానికి అక్రమ సంబంధం ఉంది. అది నాకు తెలిసిపోవడంతో చిన్న గొడవ జరిగింది. దానిని అడ్వాంటేజ్గా తీసుకుని వాళ్ళిద్దరూ ఒక్కటిగా మారిపోయి నాపై ఇలా ఎక్కడా లేని కేసులన్నీ పెట్టి ఇరికించారు. నాకు ఏ పాపమూ తెలియదు అంటూ తన డ్రామాని ప్లే చేస్తున్నాడు శంకర్. ఓరి దౌర్భాగ్యుడా, ఇప్పటికైనా నిజం ఒప్పుకుని కొంచెమైనా బాధపడతావేమో అనుకున్నాను. చిచ్చి, అసలు నువ్వు మనిషివైతే కదా నీకు అలాంటి ఫీలింగ్స్ ఉండడానికి. నువ్వు కనుక నిజంగా ఒప్పుకున్నట్లయితే సూర్యతో నేను మాట్లాడేదాన్ని. పోనీలే సూర్య, వదిలే వీడిని అని. కానీ సూర్య డెసిషన్ కరెక్ట్ అని నిరూపించావు కదరా. చావు, సూర్య వేసే శిక్ష నీకు కరెక్ట్. నీకు ఇంకా ఎంతో టైం లేదు, స్పాట్ రెడీ చేస్తున్నాడు, పద పద అని మనసులో అనుకుంటూ, you don't worry Shankar, నేనున్నాను కదా నీకు సపోర్ట్గా అంటూ శంకర్ని నడిపించుకుంటూ తీసుకువెళ్ళి కారులో కూర్చోపెట్టింది.
పోలీసులు శంకర్కి థర్డ్ డిగ్రీ ఇచ్చి ఒళ్ళంతా హూనం చేసినా కూడా వాడి బుద్ధి మారలేదు. పక్కనే కార్ డ్రైవ్ చేస్తున్న మేరీ వైపు ఆబగా చూస్తూనే ఉన్నాడు. కావాలని ఆ మాట ఈ మాట మాట్లాడుతూ అక్కడక్కడ చేతులు వేస్తున్నాడు. ఇంత పర్వర్టెడ్ని నా దగ్గరికి రెగ్యులర్గా వచ్చే వాళ్ళల్లో కూడా చూడలేదురా నేను. ప్రాసిక్యూట్నైనా నాకే నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం తన అసహ్యాన్ని కనిపించకుండా శంకర్ స్పర్శకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు నవ్వుతోంది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం మేడం? హాస్పిటల్కి వెళ్దాం శంకర్. అవసరం లేదు మేడం. అదేంటి శంకర్, చాలా దెబ్బలు తగిలాయి కదా. మా ఇంటికి వెళ్ళిపోతాను మేడం. మీ ఇంట్లో నీకోసం ఎవరు ఉన్నారు? నాతో రా శంకర్. మీతోనా? అంటే మీ ఇంటికి తీసుకువెళ్తారా మేడం? ఇంటికి తీసుకువెళ్తే మమ్మీ డాడీతో ప్రాబ్లం అవుతుంది. ఈరోజు నైట్ ఏదైనా హోటల్లో స్టే చేద్దాం, నీకు అభ్యంతరం లేకపోతే. ఆ మాట వినగానే శంకర్కి చెప్పలేనంత ఆనందంగా అనిపించింది. నీకు ఓకే కదా? ఓకే మేడం, కానీ మీకు ఏ అభ్యంతరము లేదా? అస్సలు అభ్యంతరం లేదు. నీకేమైనా ప్రాబ్లం ఉంటే నేను వేరే రూమ్ తీసుకుంటాను. అలా ఏమీ లేదు మేడం, మనమిద్దరం ఒకే రూమ్ తీసుకుందాము. శంకర్ వైపు చిరునవ్వుతో చూస్తూ, ముందు ట్రీట్మెంట్కి హాస్పిటల్కి వెళ్దామా? అవసరం లేదు మేడం, హోటల్కి వెళ్ళగానే హాట్ వాటర్తో స్నానం చేస్తాను, రీఫ్రెష్ అయిపోతాను. అదేంటి ఇంత ఈజీగా మాట్లాడుతున్నావు? నీ ఒంటి నిండా అన్ని దెబ్బలు ఉన్నాయి కదా. మనకి జైలుకి వెళ్ళడం కొత్త ఏమిటి? ఈరోజు నీతో మజా చేసుకుంటే ఫుల్ రీఛార్జ్ అయిపోతాను. నాకు మళ్ళీ ఇలాంటి ఛాన్స్ వస్తుందో లేదో. అసలే స్త్రీ స్పర్శ కోసం నిన్నటి నుంచి తపించిపోతున్నాను. నా కోరికలన్నీ ఈరోజు తీర్చుకోవాలి. అందులోనూ ఇలాంటి అమ్మాయితో ఒక్కరోజు ఉన్నా చాలు అని మనసులో అనుకుంటున్నాడు శంకర్. శంకర్ తనని కింద నుంచి పై వరకు అదోలాగా చూస్తూ సైలెంట్గా ఉండడం చూసి, ఏంటి శంకర్ ఏదో ఆలోచిస్తున్నావు? అడిగింది మేరీ. నథింగ్, ఏమీ లేదు. ఈరోజు మీరు చాలా అందంగా ఉన్నారు. తెలుసురా కామపిశాచి తిట్టుకుంటూ కార్ ఫైవ్ స్టార్ హోటల్ ముందు పార్క్ చేసి హోటల్ రిసెప్షనిస్ట్ దగ్గరికి వచ్చి రూమ్ తీసుకుని ఇద్దరూ కలిసి రూమ్కి వెళ్ళారు. ఇంద్రభవనంలాగా ఉన్న ఆ హోటల్ని చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు శంకర్కి. వెన్నెల పోతే పోయింది, ఇన్ని రోజులు దానితో మజా చేసుకున్నాను, ఇకపై ఎలాగా అని నేను ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఇలాంటి క్యాష్ పార్టీ తగలడం నా అదృష్టం. అందులోనూ అందమైన అమ్మాయి, నాపై పోలీస్ కేసు ఉన్నా కూడా నన్ను ఇష్టపడుతోంది. ఈ అమ్మాయిని అస్సలు వదులుకోకూడదు, ఎలాగైనా సరే పట్టేయాలి. మా మధ్య ఉన్న దూరం కూడా ఎలాగైనా ఈరోజు దూరం అయిపోవాలి అంటే ఈరోజు నైట్కి తనతో బెడ్ షేర్ చేసుకోవాలి. అప్పుడు నన్ను వదలమన్నా వదలదు.
ఈ ప్రేమ పెరిగి పెళ్లిగా మారాలి. అటుపైన ఈ ఆస్తిపాస్తులు అన్నీ నావి చేసుకోవాలి. ఇలా ఆలోచిస్తూ గాలిలో మేడలు కట్టడం మొదలుపెట్టాడు శంకర్. రూమ్కి వెళ్ళగానే, శంకర్ నువ్వు ఫ్రెష్ అప్ అయ్యిరా. ఓకే మ్యామ్ అంటూ శంకర్ వాష్రూంలోకి వెళ్ళాడు. వాటర్ సౌండ్ వస్తూ ఉండడం అబ్జర్వ్ చేసి మేరీ వెంటనే ఫోన్ తీసి సూర్యకి కాల్ చేసింది. వెన్నెలాని ఒప్పించి తనతో పాటు గార్డెన్లో వాకింగ్ చేస్తున్నాడు సూర్య. మేరీ నుంచి కాల్ రావడం చూసి వన్ మినిట్ వెన్నెల అంటూ పక్కకు వెళ్ళాడు. చెప్పు మేరీ. సూర్య, మేము నువ్వు బుక్ చేసిన హోటల్కి వచ్చాము. నెక్స్ట్ ఏం చేయాలి? టెన్షన్ పడకు మేరీ, వాడితో కాస్త ఫ్లాట్ చెయ్యి. నువ్వు ఏం చెప్తే అది చేసేలాగా వాడి మైండ్ని డైవర్షన్ చెయ్యి. రేపు మార్నింగ్ యూఎస్ వెళ్ళిపోదామని చెప్పు. ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశానని చెప్పు. పాస్పోర్ట్, వీసా అంటూ వంద కండిషన్స్ ఉంటాయి కదా అని వాడు అడిగితే ఏం చెప్పాలి? అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఆలోచించొద్దు అని భరోసా ఇవ్వు. నీ మాటలతో వాడిని నమ్మించు. నమ్ముతాడా సూర్య? అసలే వాడు సైకోపాత్. నీ నుంచి వాడికి ప్రమాదం ఉందని వాడికి తెలియదు. సో నీకు ఎటువంటి ప్రమాదం ఉండదు. వాడిని నీ మాయలో ఉంచినంతసేపు నువ్వు సేఫ్ మేరీ. సూర్య, సిగ్గు విడిచి చెప్తున్నాను, నాకు వాడితో బెడ్ షేర్ చేసుకోవడం ఇష్టంగా అనిపించట్లేదు. నేను వేశ్యనే అయ్యి ఉండొచ్చు, కానీ నాకు కూడా ఇష్ట అయిష్టాలు ఉంటాయి కదా. నీ ఇష్టం మేరీ. నువ్వు వాడు ఇప్పుడు ఒకే రూమ్లో ఉన్నారు కాబట్టి వాడు ఖచ్చితంగా అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తాడు. పరిస్థితిని బట్టి ప్రవర్తించు. వాడిని చిరాకు పడడం, అసహ్యించుకోవడం లాంటివి చెయ్యకు. అలా చేస్తే నెక్స్ట్ మినిట్ నీ మీద డౌట్ వస్తుంది. అంత ఇష్టం లేనప్పుడు నన్ను ఎందుకు బయటికి తీసుకువచ్చింది అని ఆలోచించడం స్టార్ట్ చేస్తే నీ దగ్గర నుంచి తప్పించుకోవడానికి వాడికి ఎంతో టైం పట్టదు. జాగ్రత్త. సరే, వీలైనంత జాగ్రత్తగా ఉంటాను. ఫ్లైట్ జర్నీ గురించి మాట్లాడతాను. ఓకే, ఫోన్లో టచ్లో ఉండు. అలాగే సూర్య, బాయ్. ఏంటి సూర్య, ఎవరు కాల్? అడిగింది వెన్నెల. ఫ్రెండ్ వెన్నెల. సూర్య, ఒకప్పుడు నువ్వు జాబ్ కోసం తిరిగేవాడివి, చాలా కష్టపడ్డావు. కానీ ఇప్పుడు నువ్వే పది మందికి జాబ్ ఇచ్చే స్టేజ్కి చేరుకున్నావు. చాలా ఆనందంగా ఉంది సూర్య నిన్ను ఇలా చూస్తుంటే. Thanks వెన్నెల, నాకు మాత్రం ఏమీ బాగోలేదు. అదేంటి, నువ్వు అనుకున్న గోల్ రీచ్ అయ్యావు. నీకంటూ సొసైటీలో మంచి పేరు ఉంది. అమ్మా నాన్న కూడా హ్యాపీగా ఉన్నారు. ఇంకేం కావాలి సూర్య?
నీకు తెలీదా వెన్నెలా? నాకెలా తెలుస్తుంది? నీకేం కావాలో నీకే తెలుస్తుంది కదా. వెన్నెలా, నేను యాక్సిడెంట్ నుంచి రికవరీ అయిన వెంటనే ఇండియా వచ్చాను. ఎందుకో తెలుసా? హా, ఇండియాలో మీ బ్రాంచ్ ఆఫీస్కి సీఈఓగా వచ్చావు. అది సొసైటీకి చెప్తున్న కారణం. అసలు కారణం ఏమిటో తెలుసా? నేను నీ గురించే వచ్చాను. ఇండియా వచ్చిన దగ్గర నుంచి నిన్ను వెతుకుతూనే ఉన్నాను. ఒక్కసారి నిన్ను చూడాలని అనిపించింది. వైజాగ్లో మీ ఇంటికి వచ్చాను. ఎంక్వైరీ స్టార్ట్ చేశాను. నీకు ఇష్టం లేని పెళ్లి జరిగిందని కథలు కథలుగా చెప్పారు అక్కడున్న వాళ్ళందరూ. అవన్నీ వింటుంటే ఆ టైంలో నీకు నేను సపోర్ట్గా లేనందుకు నా నిస్సహాయ పరిస్థితికి నా మీద నాకే కోపం వచ్చింది. నీ గురించి చాలా ఏడ్చాను వెన్నెల. అట్లీస్ట్ నువ్వు నాకు ఒక్కసారి కనిపిస్తే చాలు అనుకున్నాను. నీ గురించి వైజాగ్ మొత్తం తిరగడం మొదలుపెట్టాను. నాకు నువ్వు ఎక్కడా కనిపించలేదు. నువ్వు చదివిన కాలేజ్, యూనివర్సిటీస్ అన్నీ తిరిగాను. నీ ఫ్రెండ్స్ అందరినీ ఎంక్వైరీ చేశాను. నో యూజ్, ఎవ్వరికీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియదు. తిరిగి మళ్ళీ అమెరికా వెళ్ళిపోదామనుకున్న సమయంలో శంకర్ తన ఇంటికి నన్ను ఇన్వైట్ చేశాడు. మరీ ఫోర్స్ చేస్తున్నాడని ఇష్టం లేకపోయినా సరే అతనితో ఆ రోజు అక్కడికి వచ్చాను. నేను వన్ పర్సెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ నువ్వు ఉంటావని. ఆ రోజు నీ రియాక్షన్ చూసి నా మైండ్ బ్లాక్ అయిపోయింది. అస్సలు నన్ను గుర్తుపట్టనట్టు చాలా నార్మల్గా పలకరించి వెళ్ళిపోయావు. శంకర్ నిన్ను నా కళ్ళ ముందే తిడుతుంటే నా రక్తం మరిగిపోయింది. స్త్రీ అంటే కనీసం గౌరవం లేని శంకర్తో ఎలా ఉంటున్నావు అనిపించింది. ఆ నెక్స్ట్ మినిట్ నుంచి నిన్ను అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టాను. సూర్య మాట్లాడుతూ తన కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటున్నాడు. సూర్య చెప్పేది వింటూ వెన్నెల కళ్ళల్లో కూడా కన్నీళ్లు వస్తున్నాయి. సూర్య వైపు అలాగే చూస్తోంది. అతనితో నువ్వు వన్ పర్సెంట్ కూడా హ్యాపీగా లేవనిపించింది. నీ పక్కన అతను కరెక్ట్ కాదు అనిపించింది. ఏదో బలమైన కారణం వల్లే నువ్వు అతనితో కలిసి ఉంటున్నావు అని అర్థం చేసుకున్నాను. ఆ కారణం మీ అమ్మగారు. వెంటనే ఆవిడ ఎక్కడ ఉందో తెలుసుకోవాలని బయలుదేరాను. కానీ నేను ఎంక్వైరీ చేసి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఆవిడ ప్రాణాలతో లేదు. కానీ ఆవిడ ప్రాణం తీసిన మీ నాన్న మాత్రం హ్యాపీగా ఉన్నాడు. అందుకనే ఆ రోజే మీ నాన్నని చంపేశాను. నాకు తప్పని అనిపించలేదు వెన్నెలా. సూర్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, మీ నాన్నని నేనే చంపేశాను అంటూ జరిగింది మొత్తం క్లియర్గా చెప్పాడు సూర్య. సూర్య చెప్పేది వింటూ షాక్లో ఉండిపోయింది వెన్నెల.
ఏంటి వెన్నెల, తప్పు చేశానని అనిపిస్తోందా? కన్న కూతురి జీవితాన్ని నాశనం చేసి కట్టుకున్న దాన్ని జీవితాంతం హింస పెట్టే పశువుకి నేను వేసిన శిక్ష చాలా చిన్నదని నాకు అనిపిస్తోంది. తప్పు చేశానని అనిపిస్తే చెప్పు, నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపోతాను. సూర్య అంటూ సూర్య చేతులు రెండు తన చేతుల్లోకి తీసుకుని కన్నీళ్లతో అలాగే చూస్తోంది వెన్నెల. సూర్య ఏమీ మాట్లాడలేదు. ఇద్దరూ మౌనంగా కాసేపు అలాగే ఉండిపోయారు. కొంచెం సేపటి తర్వాత కళ్ళు తుడుచుకుని ఊపిరి పీల్చుకుంటూ, నువ్వు తప్పు చేయలేదు సూర్య, నువ్వు అస్సలు ఎప్పటికీ తప్పు చెయ్యవు. అలాంటి మనిషి నాకు తండ్రి అని చెప్పుకోవడానికి కూడా నాకు అసహ్యంగా అనిపిస్తుంది. అతను నా కళ్ళ ముందుకు వస్తే నేనే చంపేసేదాన్నేమో. అంతటి అసహ్యం నాకు నా తండ్రి అంటే. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అమ్మని ఒక్కరోజు కూడా బాగా చూడలేదు. తాళి కట్టినంత మాత్రాన తన జీవితం మొత్తం వీడికే సొంతమైనట్లు బానిసలాగా చూసేవాడు. మాటకు ముందు ఒకసారి, మాటకు తర్వాత ఒకసారి ఆడదానివి హద్దుల్లో ఉండు అంటూ పిచ్చి బూతులు తిట్టేవాడు. నేను పుట్టిన తర్వాత మా అమ్మకి ఇంకా హింస పెరిగిపోయింది. ఆడదాన్ని కన్నావు ముండా అంటూ అదేదో అమ్మ తప్పు అయినట్లు కొట్టేవాడు కూడా. ఒక స్టేజ్లో నేను అతని హింసని భరించలేక అతను నాపై చేసే దౌర్జన్యానికి ఎదురు తిరిగి నీతో పాటు హైదరాబాద్ కూడా వచ్చేశాను. నీకు తెలుసు కదా, మా నాన్న మనిషి రూపంలో ఉన్న ఒక రాక్షసుడు. మా అమ్మని జీవితాంతం వేపుకు తిన్నాడు. అలాంటి కుక్క కోసం ఎవరు బాధపడతారు? చస్తే పీడ పోయింది అనుకుంటారు గాని ఏడుస్తూ అంది వెన్నెల. వెన్నెల ప్లీజ్ ఏడవకు అంటూ తన గెడ్డం పట్టుకుని పైకి ఎత్తి కళ్ళు తుడిచాడు. నిన్ను బాధ పెట్టాలని ఇదంతా చెప్పలేదు. నీ దగ్గర నిజం దాచడం కరెక్ట్ కాదు అనిపించింది. ఈ విషయం చెప్పాలనే వాకింగ్ చేద్దామని పిలిచాను. ప్లీజ్ నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను చూడలేను. ఇన్ని రోజులు కన్నీళ్ళు కష్టాలు తప్ప నీకు ఇంకేమీ మిగలలేదు. ఇప్పటికైనా నవ్వుతూ ఉండొచ్చు కదా. సూర్య అలా అంటుంటే కళ్ళు తుడుచుకుని చిన్న నవ్వు నవ్వింది వెన్నెల. హా, ఇలా నవ్వుతూ ఉండు, బాగున్నావు. ఇంతకీ నీ గురించి చెప్పలేదు సూర్య. నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నావు? నెక్స్ట్ అంటే బాగా చదువుకున్నావు, పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యావు, సొసైటీలో నీకంటూ మంచి రెస్పాన్స్ తెచ్చుకున్నావు, మంచి ఇల్లు కొనుక్కున్నావు, చాలా ఆస్తిపాస్తులు సంపాదించావు. What next అని అడుగుతున్నాను. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు సూర్య? Are you crazy? చూడు వెన్నెల, మనసులో ఒకటి ఉంచుకుని మరొకటి మాట్లాడడం నాకు రాదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. నిన్ను తప్ప మరొక అమ్మాయిని అలా చూడలేను. సూర్య, నాకు పెళ్ళయ్యింది, బాబు ఉన్నాడు. పెళ్ళయ్యి బాబు ఉంటే అంతకుముందు నీ మీద ఉన్న ప్రేమ చచ్చిపోతుందా వెన్నెల? కళ్ళు మూసుకుంటే నాకు నీ రూపమే కనిపిస్తుంది. ఇంకొకరిని పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయిలో నాకు నువ్వే కనిపిస్తావు. నన్ను పెళ్లి చేసుకుని మరొక అమ్మాయి సుఖపడలేదు. ఇప్పుడు కాదు, నువ్వు ముసలిదానివి అయిపోయినా సరే నేను నిన్ను ఇష్టపడుతూనే ఉంటా. Because I love you Vennela. Surya అలా మాట్లాడుతూ ఉంటే వెన్నెల కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు. ఏంటి సూర్య నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నాతో ప్రేమ పెళ్ళి అంటే ఎలా? అంటే ఏంటి వెన్నెల, నీకు పెళ్ళి అయ్యింది, బాబు ఉన్నాడు కాబట్టి నేను నిన్ను వదిలేసి మరొకరిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలా? నువ్వు నీ లైఫ్లో సక్సెస్ అయినట్లయితే మేబీ నువ్వు చెప్పినట్లు అలాగే చేసుకునేవాడినేమో. కానీ నువ్వు ఇలా బాధపడుతూ కష్టపడుతూ ఉన్నప్పుడు నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండలేను. ప్రేమించడం అంటే మనల్ని ప్రేమించే వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకోవడమే కదా. వాళ్ళు ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉంటే చాలు అని అనుకోవడమే కదా. నువ్వు నాకే కావాలి, నాకే దక్కాలి అని నేను అనుకోలేదు వెన్నెల. సంతోషంగా ఉంటే చాలు, బాగుంటే చాలు అనుకున్నాను. నీ ఆనందంలో నా ఆనందం వెతుక్కోవడానికి ఇండియా వచ్చాను. కానీ నువ్వు వన్ పర్సెంట్ కూడా హ్యాపీగా లేవు. ఎందుకనో అప్పట్లో నువ్వు నన్ను ఒక ప్రశ్న పదే పదే అడిగేదానివి, సూర్య నువ్వు నన్ను వదిలేయవు కదా అని. నేను నీకు ఫోర్ ఇయర్స్ బ్యాక్ చెప్పాను, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. కష్టాలు, కన్నీళ్ళు, ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా నీ చెయ్యి వదిలిపెట్టను అని. ఇప్పుడు అదే చెప్తున్నాను వెన్నెల, నా నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు. ఎందుకంటే నేను నిన్ను నిజంగా ప్రేమించాను. నాకు తెలుసు నువ్వు కూడా నన్ను చాలా చాలా ప్రేమించావు. నా కోసం ఒంటరిగా నీ ఫ్యామిలీతో ఫైట్ చేశావు. నేను చనిపోయాను అనుకుని మానసికంగా కృంగిపోయావు. నీ మనసును చంపుకుని మరొక పెళ్లి చేసుకున్నావు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నరకం చూశావు. నేను డిసైడ్ అయ్యాను వెన్నెల, ఎవరు ఏమి అనుకున్నా I don't care. నువ్వు కూడా నాలాగే నిర్ణయం తీసుకుంటే కలిసి జీవితంలో ముందుకు వెళ్దాము. సొసైటీ, సమాజం అంటూ ఆలోచించొద్దు వెన్నెల. ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచించి నాకు దూరంగా వెళ్ళాలని అనుకోవద్దు. ఈరోజు మనల్ని మాటలు అనే ఈ సొసైటీ కష్టాల్లో ఉన్నప్పుడు చిన్న హెల్ప్ కూడా చేయదు. మనం మూవ్ ఆన్ అయ్యి ఏదైనా నిర్ణయం తీసుకుంటే మాత్రం రాళ్ళు రువ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఇలాంటి చీప్ మెంటాలిటీ ఉన్న మనుషుల గురించి ఆలోచించి లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు.
నీకు నేను ఉన్నాను వెన్నెల, ఉంటాను. లైఫ్ లాంగ్ నీ కోసం, నీ ప్రేమ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఈరోజు నైట్ అంతా ఆలోచించు, నీ మనసుని ప్రశ్నించుకో. మీ హస్బెండ్తో నువ్వు ఒక్క రోజైనా హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తే లీవ్ it, నాతో చెప్పేసేయ్. నెక్స్ట్ మినిట్ నుంచి నేను నిన్ను ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేస్తాను. నాలో ప్రేమ ఉంటే అది నాలోనే ఉంచుకుంటాను. నీతో ఇంకొకసారి షేర్ చెయ్యను. పదే పదే ఈ డిస్కషన్ నీ దగ్గర తీసుకువచ్చి ఇబ్బంది పెట్టను. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో తప్పక అతనితో ఉన్నమాట నిజమైతే మాత్రం ఇప్పటికీ ఈ క్షణానికి నీ మనసులో నేనే ఉంటాను. బాగా ఆలోచించి మార్నింగ్ చెప్పు అంటూ సూర్య తనకి వస్తున్న కన్నీళ్లను కవర్ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న సూర్య వైపు అలాగే చూస్తోంది వెన్నెల. కళ్ళ నిండా కన్నీళ్లు ఉండడంతో మసక మసకగా కనిపిస్తున్నాడు. ఎవరమ్మా నువ్వు అన్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది వెన్నెల. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని తన ఎదురుగా ఉన్న వ్యక్తిని పరీక్షగా చూసింది. సూర్య తండ్రి అని గుర్తుపట్టి, నమస్కారం అంకుల్, నేను వెన్నెలాని. ఒకప్పుడు మీ ఇంట్లో టెర్రస్ పైన రూమ్లో రెంట్కి ఉండేదాన్ని కదా. కొంచెం ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టాడు ఆయన. మరుక్షణంలోనే గుర్తొచ్చినట్టు ఆయన ఫేస్లో రంగులు మారిపోయాయి. సూర్య ఒకప్పుడు ప్రేమించింది ఈ అమ్మాయినే కదా, ఇప్పుడెందుకు ఇక్కడికి వచ్చింది ఆలోచిస్తూనే, హా గుర్తుకొచ్చావు, నువ్వా? బాగున్నావా అమ్మా? బాగున్నాను అంకుల్. ఏంటి ఇలా వచ్చావు? స్ట్రైట్గా అడిగాడు ఆయన. వెన్నెలాకి ఏం ఆన్సర్ చెప్పాలో తెలియలేదు. తన రూమ్కి వెళ్ళిన సూర్య సీసీటీవీ ఫుటేజ్ రివ్యూలో నుంచి వెన్నెల వాళ్ళ నాన్న మాట్లాడుకోవడం చూసి గబగబా కిందకి వచ్చాడు. చెప్పమ్మా, ఏమిటి ఇలా వచ్చావు? మరొక్కసారి అడిగాడు సూర్య తండ్రి. అంకుల్ నేను అని వెన్నెల ఏదో చెప్పేలోపే నాన్నా అంటూ వెనక నుంచి సూర్య పిలుపు. నాన్న, తను మన ఇంట్లోనే ఉంటోంది. ఏంటి సూర్య, మన ఇంట్లో ఉండడం ఏమిటి? అదంతా నేను మీతో తర్వాత చెప్తాను, రండి లోపలికి అంటూ సూర్య ఆయన్ని లోపలికి తీసుకువెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ వెన్నెల వైపు చూసి నేనున్నాను, భయపడకు అన్నట్లు కళ్ళతోనే సమాధానం చెప్పాడు. వెన్నెల సూర్య వైపు అలాగే చూస్తోంది. ఏంట్రా ఆ అమ్మాయి ఎందుకు వచ్చింది? రూంలోకి రాగానే అడిగాడు సూర్య తండ్రి. నాన్న, మీరు కూల్గా ఉండండి, జరిగింది మొత్తం మీతో క్లారిటీగా చెప్తాను అంటూ వెన్నెల గతం మొత్తం క్లియర్గా చెప్పాడు సూర్య. అమృత తండ్రి కొడుకులు ఇద్దరూ ఏదో డిస్కషన్ చేయడం అబ్జర్వ్ చేసి ఆ రూంలోకి తాను కూడా వచ్చింది. అమృత వైపు చూశాడు సూర్య తండ్రి. అమృత, ఇంట్లో ఏం జరుగుతోంది? అమృత ఏమీ మాట్లాడట్లేదు, సైలెంట్గా నుంచుంది.
మీరు ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలనుకోవడం మంచి పనే, కాదని అనట్లేదు. ఈ విషయంలో నిన్ను మెచ్చుకుంటున్నాను సూర్య. కానీ తను మనింట్లో ఉండడం ఎంతవరకు కరెక్ట్? ఏదైనా షెల్టర్ ఏర్పాటు చెయ్యి, ఇక్కడెందుకు? నాన్న, నా మనసులో ఒకటి ఉంచుకుని అది మీతో చెప్పకుండా దాచి నాలో నేనే బాధపడుతూ ఎప్పుడో సంవత్సరం తర్వాత చెప్పే కంటే ఇప్పుడే చెప్పడం మంచిదని నాకు అనిపిస్తోంది. నేను వెన్నెలాని ఇష్టపడుతున్నాను. మీరొప్పుకుంటే తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. సూర్య మాటలు విని అమృత, సూర్య తండ్రి ఇద్దరూ షాక్లో ఉండిపోయారు. ఒరేయ్, నీకేమైనా మతిపోయిందా? నీకేం తక్కువ? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిన కర్మ నీకేమిటి? నువ్వు కోరుకుంటే అంతకు మించిన అందగత్తెలు క్యూలో ఉంటారు అంది అమృత. అమ్మా, వెన్నెల లాంటి అమ్మాయి జీవితంలోకి రావాలంటే అదృష్టం ఉండాలి. అది నా కర్మ కాదు, నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. నిన్న మొన్నటి వరకు ఒక రోబోట్ లాగా ఉన్నానమ్మా నేను. మనిషిని మాత్రమే మీకు కనిపిస్తున్నాను, కానీ నా లోపల ప్రాణం అనేది లేదు. వెన్నెలాని ఎప్పుడు చూశానో అప్పుడే తిరిగి నా ప్రాణం నాకు తిరిగి వచ్చింది. నా మనసు స్పందించడం మొదలయ్యింది. ఒరేయ్, నీకేమైనా పిచ్చా? ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది, బాబు కూడా ఉన్నాడు కదరా. అవును నాన్న, అయ్యింది. కానీ అది తనకిష్టం లేకుండా బలవంతంగా కొట్టి చేశారు. తనకి వచ్చిన భర్త ఒక సైకో, బలవంతంగా తనని లొంగదీసుకున్నాడు, నిత్యం నరకం పెట్టాడు. ఆ దరిద్రుడు దౌర్జన్యానికి బలి అయిపోవడం వల్ల వెన్నెల ఒక బిడ్డకి జన్మనిచ్చింది. ఇదంతా యాక్సిడెంట్లీ జరిగిపోయింది. ఇందులో వెన్నెల తప్పు లేదు. ఒరేయ్, ఇవన్నీ మాట్లాడుకోవడానికి బావుంటాయిరా. తనతో లైఫ్ లాంగ్ నువ్వు ఉండాలి అంటే ఉండగలవా? మీ వైవాహిక జీవితం సాఫీగా సాగుతుందా? నా భార్య ఇంతకు ముందు మరొకరితో బిడ్డని కంది అని థాట్ నీ బ్రెయిన్లోకి రాకుండా ఉంటుందా? పైగా రేపొద్దున్న నీకు వెన్నెలాకి సంతానం కలిగితే వెన్నెల పిల్లాడి పెంపకంలో విచక్షణ, ప్రేమ, ఆప్యాయతలు చూపించగలవా? ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా చూపిస్తాను. వెన్నెల మరొకరితో బెడ్ షేర్ చేసుకుందని మీరంటున్నారు, కానీ తనకి ఇష్టం లేకుండా బలాత్కారానికి గురయ్యిందని నేనంటున్నాను. ఒక జంతువు మీద పడి గాయం చేసినంత మాత్రాన ఆ గాయానికి గురైన వ్యక్తిని శిక్షించడం తప్పు నాన్న. నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమించాను. మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను. లేదు మాకిష్టం లేదు అని అంటే ఇలాగే సింగిల్గా ఉండిపోతాను. నాతో పాటు తను కూడా ఉంటుంది ఒక ఫ్రెండ్గా. పెళ్లి చేసుకున్నాం చేసుకోకపోయినా నేను తనను వదిలిపెట్టను. ఒక ఫ్రెండ్గా అయినా సరే తనతోనే నా జీవితం.
అంటూ ఖచ్చితంగా చెప్పేసి వెళ్తున్న సూర్య వైపు అలాగే షాక్లో చూస్తూ ఉండిపోయారు సూర్య పేరెంట్స్. వెన్నెల తన రూంలోకి వెళ్ళి నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా నిద్ర రావట్లేదు. గతం మొత్తం కళ్ళ ముందు కదులుతోంది. మొదటి నుంచి వాళ్ళ మధ్య జరిగిన సంఘటనలు అన్నీ గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తోంది. వెన్నెల వాళ్ళమ్మ భ్రమరాంబ ఇద్దరూ గొడవ పడుతుంటే సూర్య వాళ్ళిద్దరి మధ్యలోకి రావడం, వెన్నెలకి నచ్చ చెప్పడం, భ్రమరాంబ గారికి ధైర్యం చెప్పి వెన్నెలకి తోడుగా బస్ ప్రయాణం, అస్సలు పట్టనట్టు మొహం కూడా చూడకుండా నీ పని నువ్వు చూసుకో అన్నట్లు వెన్నెల పొగరుగా సమాధానం చెప్పినా ఓర్పుగా తన కోపాన్ని అర్థం చేసుకుని దూరం దూరంగా నడుస్తూ తనకి తోడుగా ఉన్న సూర్య వాళ్ళ నాన్న నుంచి తనకి ప్రాబ్లం ఉందని వెన్నెలతో చెప్పి తనకి తోడుగా నేనున్నాను అని ధైర్యం చెప్పి విజయవాడ తీసుకువచ్చి వాళ్ళ ఇంట్లోనే షెల్టర్ ఇవ్వడం, చిన్నగా వాళ్ళ మధ్య ఉన్న పరిచయం పెరగడం, పరిచయం ఫ్రెండ్షిప్గా మారడం, ఫ్రెండ్షిప్ ప్రేమగా మారడం, ఎన్నెన్నో కబుర్లు, ఎన్నెన్నో మాటలు, ఎన్నో చిలిపి పనులు, నిద్రపోకుండా రాత్రంతా మాట్లాడుకున్న రోజులు. అందరూ నిద్రపోయాక సూర్య పైకి వచ్చి వెన్నెల ఒక ముద్దు ఇవ్వవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయడం, సూర్య రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి చాలా రోజుల తర్వాత సూర్య ప్రేమకి మురిసిపోతూ హగ్ చేసుకుని లిప్ కిస్ ఇవ్వడం, అన్నీ ప్రతి మూమెంట్ గుర్తుకు వస్తోంది వెన్నెలాకి. ఆ స్వీట్ మెమరీస్ తలుచుకుంటూ ఉంటే పెదవుల మీద చిరునవ్వు. తాను విజయవాడలో ఉన్నానని తెలిసి వాళ్ళ నాన్న తనని కొట్టుకుంటూ తీసుకువెళ్ళిపోవడం, పారిపోయినా వదలకుండా మళ్ళీ తీసుకువచ్చి బలవంతంగా శంకర్కిచ్చి పెళ్లి చేయడం, అప్పటికే సూర్య చనిపోయాడన్న భ్రమలో ఉన్న వెన్నెల వాళ్ళ బలవంతానికి లొంగిపోయి తన జీవితాన్ని తానే నాశనం చేసుకోవడం, ప్రతిఫలంగా ఒక బిడ్డకి తల్లి అవ్వడం, తిరిగి సూర్య తన జీవితంలోకి రావడం, వచ్చిన దగ్గర నుంచి సూర్య ఇచ్చిన సపోర్టింగ్, ధైర్యం, నేనున్నాను నీకేమీ కాదు అన్న భరోసా, ఆఖరికి శంకర్ లాంటి స్టాడిస్ట్కి సూర్య పులిస్టాప్ పెట్టడం అన్నీ గుర్తుకు వస్తున్నాయి వెన్నెలాకి. కళ్ళల్లో నుంచి కన్నీళ్లు అలా కారుతూనే ఉన్నాయి. తన బాధ ఆవేదనతో వచ్చిన కన్నీళ్ల వల్ల దిండు కూడా తడిగా మారిపోతోంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.